నమస్కారం. AYUSH శాఖలో ఉద్యోగాల గురించి వచ్చిన సమాచారం ఇది. ఆయుష్లో 358 పోస్టుల భర్తీకి ఆమోదం. నేషనల్ AYUSH మిషన్ NAM కింద రాష్ట్ర, జిల్లా స్థాయిల్లో ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలలో సేవలు అందించేందుకు 358 మంది వైద్య సిబ్బందిని ఒప్పంద, పొరుగు సేవల విధానంలో నియమించడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మేరకు వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పోస్టులలో AYUSH వైద్యులు, రాష్ట్ర ప్రోగ్రాం మేనేజర్లు, ఫైనాన్స్ మేనేజర్లు, మసాజిస్టులు, జిల్లా ప్రోగ్రాం మేనేజర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, సైక్రియాట్రిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు, కాంపౌండర్ కమ్ ఆఫీస్ అసిస్టెంట్లు, ఫిజియోథెరపిస్టులు, యోగా ఇన్స్ట్రక్టర్లు, స్వీపర్ కమ్ అటెండర్ పోస్టులు, మల్టీపర్పస్ వర్కర్లు, పంచకర్మ థెరపిస్టులు, స్వీపర్ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టుల్లో 72 మల్టీపర్పస్ వర్కర్లు, 45 స్వీపర్ల పోస్టులను గతంలో ఎన్ఆర్హెచ్ఎం కింద పనిచేసి విధుల నుంచి తొలగించిన అర్హులైన వారితో భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మిగిలిన పోస్టులను ఆంధ్రప్రదేశ్ వైద్య సేవల నియామక బోర్డు APMSRB మరియు AYUSH శాఖల ద్వారా భర్తీ చేస్తారు. ప్రస్తుతం స్టేట్ ప్రోగ్రాం మేనేజ్మెంట్ యూనిట్లో పనిచేస్తున్న సిబ్బందికి వేతన పెంపుతో పాటు 2024 ఏప్రిల్ నుంచి బకాయిలు చెల్లించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది.